మరి అంతమంది వస్తున్నా కానీ సింగిల్ గా ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు పవన్ కళ్యాణ్?
మేము సరే అన్న, మొన్న పవన్ Kalyan గారు సింగిల్గా ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు అన్న?
ఇప్పుడు ఒకటే straight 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 question straight question Janasena party పెట్టింది ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు
అంటే దేనికోసం పెట్టారు?
ప్రజల కోసం సీఎం అవ్వాలని పెట్టారు.
ప్రజల కోసం. అంటే సీఎం అవ్వాలి, జనాలకి ఏదో ఒకటి చేయాలని. కానీ చంద్రబాబు నాయుడు గారితో పార్టీ అందులో కలిపి, అంటే కలిపారు అని అనను నేను, అంటే పవన్ చంద్రబాబు నాయుడు గారితో కూటమిగా వెళ్ళి ఎందుకు అంటే అంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఎందుకు సింగిల్ గా పోటీ చేయలేకపోతున్నారు?
ఇప్పుడు అత్తారింటి దారి సినిమా చూసినావు నన్ను, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడే గొప్పోడు.
చూశాను. అవును,
అసలు పవన్ కళ్యాణ్ గారు అసలు పొత్తు పెట్టుకోవాలని ఆయన అనుకోలేదు. ఆ రోజు జగన్మోహన్ ఆ రోజు చంద్రబాబు నాయుడిని జైల్లో వేసినారు. ఎవరు? జగన్ వాళ్ళు
చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేస్తే పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది?
జైల్లో వేసినారు. పవన్ కళ్యాణ్ గారికి ఏం అవ్వలేదు, డిఫరెంట్ పార్టీసే అన్నా.
అది వేరే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కదా అవి రెండు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మంచి నాయకుడు, తప్పు చేయని నాయకుడు ఆయన.
అవును, ఆబ్వియస్లీ
చాలా అంటే చాలా అభివృద్ధి చేసిండు. అండ్ ఆయన ఏజ్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఆయన తీసుకెళ్ళి నానా హింసలు పెడుతున్నారు. అండ్ ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గరికి వెళ్తలేదు. ఆ రోజు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు. ఆయన ఆపేసి, ఆయన నానా హింసలు పెట్టి రోడ్ల మీద బండి ఆపేసి ఆయనను కదలనిచ్చారు అక్కడ.
మంగళగిరి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారని మీరు అంటున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజే మంగళగిరి పార్టీ ఆఫీస్ గుర్తొచ్చిందని వైసీపీ వాళ్ళు అన్నారు.
ఆయన ఇగో వంద అంటారు. వై వాళ్ళు వైసీపీ వాళ్ళకు వాళ్ళకి కావాల్సిందంటే ఫేక్ ప్రచారాలే వాళ్ళకి కావాల్సింది. ఇప్పుడు మేము ఏదైనా వీడియో పెట్టినాం అనుకో, ఒకవేళ మేము వాటర్ మార్క్ అయిపోయామనుకో వీడియోలో, వాళ్ళు దాన్ని రివర్స్. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు ఎక్కడో కర్ణాటకలో రోడ్డు కొంచెం పోయిందనుకో, అక్కడ ఎవరో తెలుగు మాట్లాడింది అనుకో, దాన్ని తీసుకొచ్చి మన ఆంధ్రలో కలిపేస్తారు వాళ్ళు. అసంటి వాళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళంతా ఫేక్ ప్రచారాలే వాళ్ళు అన్నీ. అండ్ ఇంకొకటి అన్న, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పోడు. పవన్ కళ్యాణ్ గారు సింగల్గా ఆల్రెడీ పోటీ చేశారు. అప్పుడే పోటీ చేయలేదంటే అనుకోను, పోటీ చేశారు, రెండు చోట్ల ఓడిపోయారు, పరాజయానికి గురయ్యారు ఆయన ఆల్రెడీ.
ఆ పోటీ చేశారు. అవును
అయినా కూడా సినిమాలు చేసుకుంటూ మళ్ళీ రాజకీయంలోనే ఉన్నాడు ఆయన. ఎన్నో డబ్బులు, మూడు వేల మంది కౌలు రైతులకు ముప్పై కోట్ల రూపాయలు సహాయం చేసిండు పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును
సొంత డబ్బు, ఒక వార్డ్ మెంబర్ కూడా కాదు ఆయన అప్పుడు.
అవును సినిమాలో కష్ట సినిమాలు సినిమాలో కష్టపడ్డ డబ్బులు.
సినిమాలు వకీల్ సాబు డబ్బులు మొత్తం ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల మంది కౌలు రైతులకు లక్ష రూపాయలు చొప్పున.
అవును అవును
అండ్ ఇంకోటి, మొన్న రీసెంట్లీ మన జవాన్ చనిపోయాడు కదా, మురళీ నాయక్, ఆయన కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆయన సొంత డబ్బు.
అవును మురళీ నాయక్
మరి జగన్ అదే యాభై లక్షలు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సంథింగ్ ఎంతో అన్న, నాకు తెలిసిన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు.
యాభై యాభై లక్షలు అనుకుంటా. ఓకే,
ఆయన సొంత డబ్బు.
అవును, ఆ రెండు కూటమి రెండు కలిసి యాభై లక్షలు ఇచ్చారు, సొంతంగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు.
ప్రభుత్వం అయితే ఇరవై ఐదు లక్షలన్నా, పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బు, ఆయన సొంతంగా ఇచ్చిన డబ్బు.
అవును,
ఇంకేం ఇంత ఇంతకంటే మంచి నాయకుడు ఎవరితో? నువ్వు అడిగిన దానికి సారీ క్వశ్చన్ నేను డైవర్ట్ అయిపోయినాను. సింగిల్గా ఎందుకు పోటీ చేయాలంటున్నావు కదా. ఇప్పుడు జనసేన పార్టీలో అప్పుడు కొంతమంది రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి ఏజ్ ఓటక్కులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఓటక్కులు లేని వాళ్ళు కూడా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి పార్టీకి.
అవును
ఇప్పుడు రెండు వేల ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ చూసుకో, ఆయన సింగిల్గా పోటీ చేసి ఉన్నారు కదా, మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ గారికి ఎనభై సీట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఇప్పుడు అందరం ఓటు హక్కులు చేయించేసుకున్నాం, ప్రతి ఒక్క జన సైనికుడు ఓటు హక్కులు చేయించుకున్నాం.
అవును.
అలాంటి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు నేను నాకుంది ఓటు హక్కు, నేను ఆంధ్రాలో చేయించుకున్నాను, అది కూడా ఆయన కోసం వెళ్ళి ఓటు హక్కు చేయించుకుని ఓటేసిన రెండు వేల పంతొమ్మిదిలో భీమవరంలో నేను. అది అప్పుడు ఓటు హక్కులు లేవు కాబట్టి ఆయన ఈ రాక్షస పాలన మరీ దారుణంగా తయారైంది. ఇది ఎలాగంటే ఇప్పుడు ఆ గొంతెత్తి ఇలా ప్రశ్నిస్తే చాలు ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి లోపడేసేస్తున్నారు. సో ఇప్పుడు కొంచెం ఫస్ట్ అయితే ఒక స్టెప్ వేద్దాం, వాడిని ఫస్ట్ అధికారంలో దింపుదాం, జగన్ రెడ్డిని అధికారంలో దింపేద్దాం. దింపేసిన తర్వాత పొత్తు పెట్టుకున్నాం, ఇది ఇలాగే కంటిన్యూ అయింది అనుకున్నా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఇగో టీడీపీ వాళ్ళు తప్పు చేసినా ఒకవేళ ఏమైనా ఇది చేసినా కూడా ఖచ్చితంగా విడిపోవడం అయితే జరుగుతుంది, సింగిల్గా పోటీ చేయడం అయితే జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు. బట్ ఏంటంటే అది కళ్ళలో కూడా జరగదు. వైసీపీ వాళ్ళు ఎన్ని చిచ్చులు పెట్టాలన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే నడుస్తుంది. మెయిన్ పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్లో ఫుల్ సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఈ నాలుగు సంవత్సరాలు అన్నీ తీరుతాయి ఖచ్చితంగా. వీళ్ళు మా వీళ్ళు మహా అయితే ఏ ఊకే ఏం మాట్లాడుతున్నారంటే ముప్పై వేల అమ్మాయిలు ముప్పై వేల అమ్మాయిలు థర్టీ కే గర్ల్స్ మిస్సింగ్ అది అన్నారు కదా.
ఆ మిస్సింగ్ అన్నారు కదా, అధికారం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎంతమంది అమ్మాయిల్ని వెనక్కి తీసుకుని వచ్చారు?
ఇగో అన్న దాని గురించి అయితే నేను ఏం మాట్లాడలేను. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి చూడు, అప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఆన్ స్క్రీన్ చెప్తున్నా నేను, రికార్డ్ చేసుకో, పవన్ కళ్యాణ్ గారు ఈ ముప్పై వేల అమ్మాయిల్ని వెతకకపోతే నేనే ప్రశ్నిస్తా మా నాయకుడిని. And Sugali Preethi case solve అవ్వకపోయినా బరాబర్ ప్రశ్నిస్తా పవన్ కళ్యాణ్ గారిని నేను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే సుగాలి ప్రీతి అని చెప్పి ఆయన చాలా మాట్లాడాడు, నేను న్యాయం చేస్తా అని చెప్పి. ఒకవేళ సుగాలి ప్రీతికి ఈ ఐదు సంవత్సరాల్లో న్యాయం జరగకపోతే బరాబర్ ఒక జనసైనికుడిగా నేనే నిలదీస్తా పవన్ కళ్యాణ్ గారిని, బట్ ఆయనను వదలను.
అధికారం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, పవన్ కళ్యాణ్ గారు సా మంచి ఈ సాధించిన పనులు అంటే మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చిండు గిరిజన ప్రాంతానికి చేస్తానని చెప్పి, వెళ్ళి చేశాడు.
అవును అవును అవును.
పిఠాపురాన్ని డెవలప్ చేస్తా అన్నాడు, చేస్తున్నాడు పిఠాపురాన్ని. ఓవరాల్గా ఇరవై ఒక్క నియోజకవర్గాల్ని డెవలప్ చేస్తున్నారు. ఆయన ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో అన్నీ బాగా చేస్తున్నారు. ఒక్క నియోజకవర్గంలో కూడా తప్పు లేదు, ప్రాబ్లం లేదు. అండ్ ఆయన ఎంపీలు అంతా బాగానే ఉంది.
పిఠాపురం టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకో క్వశ్చన్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే వర్మ గారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వర్మ గారికి ఎమ్మెల్సీ టికెట్ పక్కా అన్నారు, కానీ ఎమ్మెల్సీ టికెట్ వర్మ గారిని పక్కకు నెట్టేసి నాగబాబు గారికి ఇచ్చారు అక్కడ. అంటే ఇది ఏం రాజకీయం అంటే కుటుంబ రాజకీయాలను నేను ప్రోత్సహించను అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించడానికి రీజన్ ఏంది? అంటే ఇది కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించినట్టు కాదా?
ఇక్కడ కుటుంబ కుటుంబ రాజకీయం అని కాదన్నా, నాగబాబు గారు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య అని ఎవ్వరు ఆలోచించం మేము. నేను ఎలాగో జన సైనికుడిని.
ఆహా, మీరు ఆలోచించరు కరెక్టే, కానీ కుటుంబ రాజకీయాల్ని
ఆహా ఇప్పుడు అలా అంటే మరి ఇప్పుడు కుటుంబ రాజకీయాలు అంటే అన్న మరి ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఇవ్వచ్చు, రామ్ చరణ్కి ఇవ్వచ్చు. ఆయన జనసేన పార్టీలో కష్టపడ్డాడు. ఎవరో నాగబాబు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో మాటలు పడుతూ చిరంజీవి కూడా అన్ని పడలేదు, నాగబాబు గారు అలా పడ్డారు, ఎవడెవడు ఎన్నెన్నో మాట్లాడినారు ఆయనని. కష్టపడ్డాడు పార్టీలో, పార్టీలో కష్టపడకపోతే ఎవరికి అధికారం దక్కదు. కష్టపడ్డాడు కాబట్టి అధికారం దక్కింది ఆయనకి. నిలదొక్కున్నాడు, అలాగా అలా నిలబడ్డాడు, తమ్ముడికి సపోర్ట్ చేశాడు, ఎక్కడ తప్పు చేయకుండా నిలబడ్డాడు, ప్రతి ఒక్కరిని ప్రశ్నించాడు. మొన్న కూడా ఎవడో అన్నాడు, వర్మ అభిమానులే ఎనభై శాతం ఓట్లేశారని చెప్పి అన్నాడు పవన్ కళ్యాణ్ గారికి. ఒక్కసారి పిఠాపురం గడ్డకు పోయి చూస్తే అది కళ్యాణ్ బాబు అడ్డా ఏ అడ్డో తెలిసిపోతుంది అందరికీ.
అంటే ఇప్పుడు వర్మ గారు సపోర్ట్ చేయకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పక్కా గెలిచేవాళ్ళు అనేసి అంటున్నారు.
బరాబర్ గెలుస్తారన్న, పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇదంతా ఏంటంటే వైసీపీ వాళ్ళు, ఇప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్స్కి నాకు కోపం వస్తుంది కానీ నాకు నన్ను రెచ్చగొడుతున్నాను, ఇదంతా వేస్ట్
రెచ్చగొట్టడం కాదన్నా, అంటే ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషనా కాదా?
అన్న. ఒకటన్నా ఇగో జరుగుతుందని ఒకటి గుర్తుపెట్టుకోను అన్న, ఇదంతా సొల్లు మనకు వద్దు.
ఇది జరుగుతున్నదా లేదా? ఒకటే జరుగుతున్నదా లేదా?
ప్రభుత్వం ఎలా ఉంది, పాలన ఎలా ఉంది, మంచిగుందా లేదా అది చూడాలా. కానీ వాడేదో అన్నాడు, వీడేదో పోస్ట్ చేశాడు, ఆ మా ఛానల్లో ఏం వేసుకోవాలి, మీ యూట్యూబర్లది మీ ఛానల్స్ వాళ్ళది ఇదే ఉంటుంది అన్న తంతు. ఎప్పుడు
ఇదే తంతు అంటే బయట జరుగుతున్నదే అడుగుతున్నారు కాబట్టి అడుగుతున్నారులే కానీ సరే ఇప్పుడు మంచి అన్నారు, ఇప్పుడు ఇచ్చిన హామీలు ఉన్నాయి, అందులో ఏ హామీలు నెరవేర్చారు?
ఏం జరుగుతుందన్న మీరు చెప్తున్నా కదా.
నెరవే నెరవేర్చిన హామీలు కొన్ని.
ఏ హామీలు? తల్లికి వందనం ఈ
ఓకే, తల్లికి వందనం అది ఎవరు పెట్టింది?
మన జగన్ గారు పెట్టారు కరెక్టే, ఇప్పుడు అందరికి వస్తుందన్న,
జగన్ గారు పెట్టారు, కరెక్టే. ఇప్పుడు అందరికి ఇస్తున్నారు తల్లికి వందనం. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, అంతమందికి రావట్లేదు అనేసి అంటున్నారు. అది నిజమా? తల్లికి వందనం అందరికి వస్తుందా?
అందరికి వస్తుందన్న. ఇదంతా ఫేక్ ప్రచారాలన్న ఇవన్నీ అన్నా. నువ్వు అన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్లు బూతులు వస్తున్నాయి కానీ ఎన్ని కోట్లు మింగిపోయాడు అన్న. అంతెందుకు డైమండ్ రాని రోజా, మరి ఇవన్నీ నువ్వు అడగలేకపోతున్నావు. ఆమెను అడుగు మరి రోజాని పోయి, అమ్మ నువ్వు మూడు వేల కోట్లు మింగిపోయినావు కదా క్రికెట్ దాంట్లో అని చెప్పి అడగాల్సింది. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ముప్పై ఒకటి కేసులు, ఏది నెలకు పదిహేను, సంవత్సరానికి పదిహేను వేలు, అదే
నెల సంవత్సరానికి పది తల్లికి వందనం, అమ్మఒడి అమ్మఒడి
తల్లి అమ్మ అమ్మ తల్లికి వందనం అమ్మకి వందనం ఏదో ఉంది కానీ అమ్మఒడి పదిహేను వేలు ఇస్తానని చెప్పి నెలకు ఐదు వందలు తగ్గించుకుంటూ పోయిండు. దాంట్లో ఐదు వందల కోట్లు మింగేసినప్పుడు అప్పుడు ఎడుగు పోయినారన్న మీరు అందరూ. ఇదంతా ఏంటంటే అన్న ఫేక్ ప్రచారాలు. నేను నేను ఫైనల్గా వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నానన్న, మీకు నిజంగా ప్రజల మీద ప్రేమే ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మీద మీకు అభిమానమే ఉంటే, మీరు ఈ చిల్లర రాజకీయాలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తప్పు చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేసినా, కూటమి ప్రభుత్వం తప్పు చేసినా కూడా బరాబర్ నిలదీయండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఫేక్ పోస్టులు వేస్తే మహా అయితే మీకు ఒక థౌజండ్ లైక్లు, ఒక వెయ్యి షేర్లు వెళ్తాయి కానీ అంతకు మించి వాళ్ళ స్థాయి తగ్గదు. వాళ్ళు చేసే మంచి అందరు చూస్తున్నారు.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.